37 సంవత్సరాలు, 230 పైగా చిత్రాలు. మొదట్లో పౌరాణిక చిత్రాలకు క్రేజ్. ప్రేక్షకులు ఈ చిత్రాలనే ఎక్కువగా ఆదరించేవారు. శోభన్ బాబు సినీ రంగ ప్రవేశం చేసేనాటికి పౌరాణిక, జానపద చిత్రాలదే అగ్రతాంబూలం. అప్పటికే నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, కాంతారావు గారు, ఎస్వి రంగారావు గారు మొదలగు నటులు తెలుగు చలనచిత్ర పరిశ్రమను ఒక విధంగా ఏలుతున్న అగ్రనటులు. వీరిని తట్టుకోవటానికి నూతన తారలకు అరుదైన అవకాశం ఉండేది. ఆ క్రమంలో వచ్చిన నటుడు శోభన్ బాబు. హీరో అవకాశం కొరకు ఎదురుచూస్తున్న శోభన్ బాబుకి వచ్చిన ప్రతి పాత్రను శభాష్ అనే రీతిలో పోషిస్తున్నాడు. శోభన్ బాబుకు ప్లస్ పాయింట్ ఏమిటంటే తన అందంతో ఇట్టే ఆకర్షింపబడతాడు. దర్శకుల దృష్టిలో తొందరగా గుర్తింపును పొందాడు. శోభన్ బాబు శివుడిగా, పరశురాముడిగా, నారదుడిగా, అభిమన్యుడిగా వేషధారణ చేశాడు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు పాత్రలు అవలోకగా పోషించాడు. ఘన విజయాలను సాధించాడు. 1959 నుండి 1996 వరకు అగ్రనటుడిగా తెలుగు చలనచిత్ర సీమలో తనకు ప్రత్యేక గుర్తింపును పొందినాడు. ఎన్నో అవార్డులు, ఎన్నో విజయాలను ఆయన సొంతం చేసుకున్నాడు. 2008లో తనువు చాలించిన శోభన్ బాబు అటు చిత్రాలలో నటించడం మానుకొని నేటికి 28 సంవత్సరాలు అయినా ప్రేక్షకులు ఇంకా గుర్తు పెట్టుకుంటున్నారు. నేడు శోభన్ బాబు గారిని ఏఐ ద్వారా రూపొందించిన చిత్రాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే శోభన్ బాబు నిజంగా మళ్ళీ పుట్టాడా అని ప్రపంచం మొత్తం తన రాక నిజమా అని తెలుసుకుంటున్నారు. శోభన్ బాబు అంతటి గొప్ప నటుడిని ప్రభుత్వం, మీడియాలు పట్టించకపోవడం, శోభన్ బాబు ప్రతిభను గుర్తించలేకపోవడం శోచనీయం. కేవలం అవసరం నిమిత్తం ప్రచారాలు చేసుకునే వారికి అవార్డులు ఇస్తున్నారు.
పద్మశ్రీ, పద్మవిభూషణ్ వంటి అవార్డులు శోభన్ బాబుకు ఇవ్వలేకపోయారు. శోభన్ బాబు చిత్రాలను ఒకసారి చూడండి. కాలం మారింది మనుషులు మారాలి, బలిపీఠం, ఖైదీ బాబాయ్, సంపూర్ణ రామాయణం, వీరాభిమన్యు, ధర్మపీఠం దద్దరిల్లింది. ఇలా ఎన్నో చిత్రాలు శోభన్ బాబు నటనకు జేజేలు పలుకుతారు. తెలుగు దిగ్గజ దర్శకులైన K S Ramarao, K Viswanath, V Madhusudan Rao, Bapu వంటి దర్శకులు ఎందరో శోభన్ బాబుతో పనిచేశారు. ఎన్నో విజయాలను అందించారు. ఈ విజయాలతో శోభన్ బాబు శిఖరాగ్రాన నిలిచిపోయారు. శోభన్ బాబు ఒక చరిత్ర. తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఉన్నంత వరకు తానే సోగ్గాడు, మొనగాడు, మహారాజు. Thanks for watching. Like చేయండి, షేర్.